Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వీడియో అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇచ్చారంటే ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. అలాగే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వచ్చిందను తారీఖు,
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే తారీఖు 12వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 280 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి కలకడ మార్కెట్. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు. క్వాలిటీలు బాగుంటే 450 కూడా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీ కొంచెం తక్కువగా ఉండేట్టు 400 అయితే టాప్ ధర పోతుంది. ఎక్కువగా 400 టాప్ ధర మార్కెట్.